అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు రోజులు బట్టి చూస్తూ ఉంటే విజయవాడ ముఖ్యంగా లక్ష ఎనభై ఐదు వేల మంది పైగా ఈ వరద ముంపు బారిన పడి ఇళ్లలో కూడా వెళ్లకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి సహాయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు యువకుల్లాగా రోజుకి పదిహేడు పద్దెనిమిది గంటలు పనిచేసి బ్రహ్మాండంగా త్వరితగతిన అందరికీ సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైర్ ఇంజిన్లను తీసుకొచ్చి ఇక్కడ అన్ని ఇళ్లలో మట్టి ఉంటే క్లీన్ చేయించడం, అట్లానే కరెంటు రాకపోతే దాదాపుగా లక్షా పాతిక వేల ఇళ్ళకి సుమారుగా అన్ని కనెక్షన్స్ ఇబ్బంది అయితే అన్నిటికీ దాదాపుగా తొంభై వేల పైగా కనెక్షన్లు రీ అంటే వాళ్ళందరూ కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ముఖ్యమంత్రి వర్యులతో పాటుగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అంటే రాష్ట్ర మంత్రివర్యులందరూ కూడా బ్రహ్మాండంగా కష్టపడి వాళ్ళకి చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తా అటు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వారికి తోచిన విధంగా ఈ యొక్క ఎవరైతే విపత్తుకు గురయ్యారో వారందరికీ సహాయ సహకారాలు అందించి బ్రహ్మాండంగా చేస్తూ ఉంటే, మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడే మాటలు చూస్తే ప్రజలకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. బొత్స సత్యనారాయణ గారు మాట్లాడే మాటలు అసలు వీళ్ళకి ఇంతవరకు కూడా ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలి, బాధ్యులతో ఏ విధంగా ప్రవర్తించాలి కూడా తెలుసుకోలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఇంకా వీళ్ళు ఉన్నారంటే ఈ ప్రతిపక్షం అసలు ఎందుకుందా ఈ రాష్ట్రంలో చేతగానటువంటి విధంగా మళ్ళీ ఇంకా ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి ఆ ప్రాంతాలకు వెళ్తున్నారా అనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కష్టపడి ప్రొక్లైనర్స్ మీద నిలబడి ట్రాక్టర్లతోటి బోట్లలో అన్ని ప్రాంతాలు తిరిగి పర్యటించి అందరికీ సహాయ సహకారాలు ఎట్లా ఉందో నేను పరిశీలిస్తే వీళ్ళు చేసే పనులు ఇట్లా ఉన్నాయి. అందుకని మేము తీవ్రంగా ప్రతిపక్ష నాయకులు చేసే వాదనలు ఖండిస్తున్నాం. అదేవిధంగా సాక్షి పేపర్ రాసే రాతను కూడా పూర్తిగా అన్ని తప్పుడు రాతలు రాస్తానే ఉన్నారు, అవన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే కావచ్చు, నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు కూడా బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా స్పందించి చంద్రబాబు సీఎం రిలీఫ్ ఫండ్కి అనేక రకాలుగా డొనేషన్లు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇది నా యొక్క కర్తవ్యం అనే విధంగా తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా సమాయత్తమై కృష్ణా జిల్లాలో అజిత్ సింగ్ నగర్ కావచ్చు, తదితర ప్రాంతాల్లో అనేక సహాయ సహకారాలు, ముఖ్యంగా గుంటూరు జిల్లా పార్లమెంటు అధ్యక్షుడు తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా తుళ్ళూరు మండలంలో అనేక గ్రామాలు పర్యటించి బ్రహ్మాండంగా ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, బ్రదర్ రవి గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు. ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేసరికి అందరూ కూడా గల్లా మాధవి గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు, అదేవిధంగా వారు అనేక సేవా కార్యక్రమాలతో పాటుగా నేను దాదాపుగా యాభై వేల ఆహార పొట్లాలు పంపించారు. అదేవిధంగా రామాంజనేయులు గారు పత్తిపాడు ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు వారు, నజీర్ అహ్మద్ గారు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే వారు కూడా బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా స్పందించి అనేక సేవలు చేయటం. ధూళిపాళ నరేంద్ర గారు ఆయన కూడా బ్రహ్మాండంగా ఆ ప్రాంతాల్లో అనేక ఎక్కడా ఇబ్బందులు లేకుండా చేయటం. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గానికి వస్తే అది ముంపు కూడా కొంత గురైంది. యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఆ రోజే ఒకటో తారీఖే ఉదయాన్నే అన్ని ప్రాంతాలు పర్యటించి ముంపుకు గురైన ప్రాంతాలకు డైరెక్షన్స్ ఇచ్చి ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్కళ్ళకి కావలసినటువంటి ఆహార పదార్థాలు, పాల ప్యాకెట్లు, మజ్జిగ అన్నీ ఏవైతే వాళ్ళకి నిత్యావసరాలు కావాలో అన్నింటిని అందించి వాళ్ళ మంగళగిరి నియోజకవర్గాలు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినటువంటి నాయకుడు మరి నారా లోకేష్ బాబు గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఇబ్బంది కలగకూడదని ప్రమాణం చేస్తుంటే వీళ్ళు ఈ విధంగా పెడుతున్నారు. ముఖ్యంగా ఇది జాతీయ విపత్తుగా కూడా పరిగణించాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అధికారులను, మంత్రి గారిని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఆర్థికంగా కూడా ఆదుకొని బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో అంటే ఈ ప్రకృతి విపత్తులు జరుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు ఒక కమిటీని వేశారు. ఈ బోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? కృష్ణా వారధిలో డెబ్బై ఒక పిల్లర్స్ లేపి గేట్ల ద్వారా నీరు కిందకు వదిలితే ఐదు బోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు. అవన్నీ కూడా మరి వాటి మీద విచారణ చేపడితే కానీ వీళ్ళ సంగతి తేలదు. కాబట్టి ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ కేడర్కి, నాయకులు, కార్యకర్తలందరికీ ఒకటే విన్నపం చేస్తా ఉన్నాం. మీకు ఎవరికి వీలైనంత వీలుగా చంద్రబాబు నాయుడు గారికి చేయూతనిద్దాం. సీఎం రిలీఫ్ ఫండ్కి మనకు చేతనైనటువంటి సహాయాన్ని, ఆర్థికంగా సహాయాన్ని కూడా చేద్దాం. త్వరితగతిన ఈ యొక్క విపత్తు నుంచి ఈ కృష్ణా, ముఖ్యంగా సింగనగరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదుకునే దానికి అందరి సాయశక్తిలో కృషి చేద్దాం తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.